పదివేలు పెట్టుకొని మళ్ళీ మనం గిరం కట్టుకొని ఇస్తాం.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి మీడియం సైజులో కానీ దట్టంగా కనిపిస్తున్నటువంటి కురుమతి కాట్ ఫ్రెండ్స్. మరి సేద్యపేదలు చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
పళ్ళు సౌకర్యం.
కలిపినాయనా? ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి ముప్పై చెప్పినావు.
One lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. రెండు కూడా పళ్ళు కలిపేసిన ఆయన్ని భరోసా అని చెప్తారు రైతులకి గిలాల గురించి.
భరోసా అయితే గ్యారంటీ.
గ్యారంటీనా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ముగితి ముగితి
ముగితి వాసస్సులు, పెద్దకోడూరు మండలం, నందవరం మండలం, కర్నూలు. అవునవును. ఇది ఒక్క చేతనే నేను ఇచ్చినారు ఈ వారానికి.
ఇదొక్క జత.
నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు సున్నా ఐదు ఎనభై నలభై ఒకటి ఎనభై తొమ్మిది.
తొంభై ఐదు సున్నా ఐదు ఎనభై నలభై ఒకటి లాస్ట్ ఎనభై తొమ్మిది అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
కడుపు నిండి తినరా, నిండేగా కడుపు నిండి తినరా ఊరికే.
రెండు కూడా మీడియం సైజులో ఉన్నటువంటి కుర్మతి కాట కనిపిస్తున్నాయి సేద్య బెద్దులు. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎదురు సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.